Vardhan Reddy. నా పేరుతోనే యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా ఓపెన్ చేశాను. దీనిలో అన్ని రకాల సమస్యల గురించి కూడా నేను చెప్తున్నాను. హెల్త్ గురించి నాది ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ ఉన్నది. అది దాదాపు 60,000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ కూడా అయింది. ఇది నేను కొత్తగా ఓపెన్ చేశాను. దయచేసి ఇది కూడా అన్నీ కూడా దీంట్లో అన్ని సబ్జెక్టులు కూడా దీంట్లో ఉంటాయి. హెల్త్, వెల్త్, మోటివేషన్, స్పిరిచువల్గా అన్నీ కూడా ఉంటాయి. అన్నీ కలగలిపి కూడా ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఓకే, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది నేను పార్శ్వ నొప్పి, Migrane హెడేక్. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో కూడా కొన్ని Migrane హెడేక్ గురించి వీడియోస్ చేశాను. దాంట్లో పెట్టని సబ్జెక్టు దీంట్లో పెడుతున్నాను. సేమ్ చిట్కాలు కాదండి, ఇవి వేరే చిట్కాలు కాబట్టి ఇది కూడా ఫాలో కావండి. వాయు విడంగాలను, నల్ల నువ్వులను సమానంగా కలిపి నీటితో మెత్తగా నూరి, వాయు విడంగాలు ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయండి, వాయు విడంగాలను అడగండి. నల్ల నువ్వులను సమంగా కలిపి నీటితో నూరి మెత్తగా దాని రసం తీసుకొని రెండు ముక్కు రంధ్రాలలో 4-5 చుక్కలు వేయండి. మీరు ఆశ్చర్యకరంగా పార్శ్వనొప్పి అనేది తగ్గిపోతుంది. వాయువిడంగాలు, నల్ల నువ్వులు సమంగా కలిపి నీళ్ళతో నూరి రెండు ముక్కు రంధ్రాలలో 4-5 చుక్కలు ఉదయం పరగడుపున వేయాలి, సూర్యుడు రాకముందు. ఆశ్చర్యంగా తగ్గిపోతుంది. నెక్స్ట్, నల్ల నువ్వులు పాలతో బాగా ఉడకబెట్టి వెచ్చగా చేసి బాగా నూరి దాన్ని శిరస్సు ముందు బాగా వేసి తలకు మసాజ్ లాగా చేయాలి. నల్ల నువ్వులు పాలతో కలిపి మెత్తగా నూరేసి తలకు మర్దన చేసే దానివల్ల కూడా మీ యొక్క పార్శ్వ నొప్పి తగ్గిపోతుంది. ఇంకా రాత్రి అన్నం వండేటప్పుడు ఎక్కువ వండేసి దాంట్లో పాలు తోడుపెట్టండి. తాడు కొట్టేసి దాన్ని కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసేయండి. ఉదయం లేవగానే ముఖం కడుక్కొని సూర్యోదయం ముందే అన్నం కలుపుకొని అది పెరుగన్నం లాగా అయిపోతుంది, కర్డ్ రైస్ లాగా అయిపోతుంది. ఆ అన్నం తినండి. ఇది కొద్ది రోజులు కానీ మీరు తింటుంటే మీ యొక్క పార్శ్వనొప్పి అనేది తగ్గిపోతుంది. మరియు ఇంకో చిట్కా ఏమంటే, రోజు ఉదయం సూర్యోదయం ముందే ఆవు నెయ్యి వచ్చి 1 చెంచా, పటిక బెల్లం వచ్చి 1 చెంచా, రెండు పొడి పటిక బెల్లం పొడిలో నెయ్యి కలుపుకొని ఇది వరుసగా 3 రోజులు తినాలి. తిన్నా కానీ పార్శ్వనొప్పి అనేది తగ్గిపోతుంది. ఇంకో చిట్కా ఏమంటే, అర్థమైంది కదా, సూర్యోదయం ముందు ఆవు నెయ్యి 1 చెంచా, పటిక బెల్లం పొడి కలుపుకొని రోజు సూర్యోదయం ముందే తినాలండి. అలా 3 డేస్ తినండి, తగ్గిపోతుంది. రోజు రాత్రి పడుకునే ముందు 50 గ్రాములు పంచదార ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి మీరు పడుకుంటారు కదా, బెడ్ కింద పెట్టుకోండి. ఉదయం లేవగానే సూర్యోదయం ముందు ఆ వాటర్ తాగండి. అలా 5-6 రోజులు తాగారంటే మీకు పార్శ్వనొప్పి ఇలా మాయమైపోతుంది. నేను 4-5 చిట్కాలు చెప్పినాను, ఏదైనా చేసేయండి. ధన్యవాదాలు.